నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం తవలం గ్రామ పంచాయతీలో ఉన్న దిగువపల్లె గ్రామానికి చెందిన మానసిక దివ్యాంగురాలు మంజుల ప్రాణాలను కాపాడిన రేణుకా వైద్యశాల బృందం అభినందిస్తున్న పట్టణ ప్రజలు ఎక్కువ పడకుండా వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా పూర్ సో వాళ్ళ మీద బర్డెన్ లేకుండా కేవలం మెడిసిన్స్ వరకు మనం యూజ్ దాని వరకు పెట్టుకొని మేము చేసాము మోస్ట్లీ వాళ్ళ మీద అయితే ఫైనాన్షియల్ బర్డెన్ లేదు అరౌండ్ థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి బట్ పేషెంట్ ఏమంటే మెంటల్లీ రిటార్డెడ్ అనమాట మనం మానసిక వ్యాధి అంటాం కదా ఆ టైపు అంటే ఆమె ఏం ప్రాబ్లం అనేది కూడా చెప్పలేదు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ మదర్ పాపము చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతూ ఉండేది ఎందుకంటే లేడీస్ కదా మెన్సెస్ అయినప్పుడు చెప్పలేదు ఏమే నాకు మెన్సెస్ అవుతున్నాయి ఎక్కడంటే అక్కడ బ్లీడింగ్ అయ్యేది ఆమె సో అటువంటి మతి స్థిమితం లేకుండా ఉండే పేషెంట్ యాక్చువల్గా సో వాళ్ళ మదరు ఇంత వయసులో కూడా ఏమైనా కేర్ తీసుకున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మదర్కి మేము హాస్పిటల్ తరఫున కంగ్రాచులేషన్స్ చెప్తాను తర్వాత అదేవిధంగా ఈ పేషెంట్ మన రెయిన్గో హాస్పిటల్కి రావడము నిజంగా ఆమె చేసుకున్న అదృష్టమేమో అని నేను ఫీల్ అవుతున్నా ఎందుకు అంటే ఈ టైప్ ఆఫ్ సెటప్ మన కదిర్లో మాస్ కూడా మీరు చూసే ఉంటారు ఆల్మోస్ట్ సెవెన్ కేజెస్ ఉంది అది యాక్చువల్గా చాలా బ్లీడర్స్ ఉంటాయి అందులో మెయిన్ మన కదిర్లో ఎఫెక్ట్ ఏమంటే ఫిట్నెస్ ఇవ్వడానికి భయపడతారు సర్జన్స్ అయితే చేసేస్తారు ఎటువంటి కేసు అయినా ఎనీ సర్జన్ కెన్ డూ ద సర్జరీస్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మత్తి ఇవ్వడానికి సరిగా లేదు మీరు అనంతపురం పోండి బెంగళూరు పోండి అనేదే చెప్తారు మాక్సిమం ఈరోజు మాలాంటి యంగ్స్టర్స్ వచ్చిన తర్వాత అటువంటి సమస్య అనేది లేదు కదిరిలో నైంటీ నైన్ పర్సెంట్ వీఆర్ గోయింగ్ టు డూ మ్యాక్సిమం సో అదే కేసు ఈరోజు మనం చాలా అరుదు అటువంటి కేసు మన కదిరిలో జరగడం చాలా అరుదు ఆ కేసు ఈరోజు మనము రెయిన్కో హాస్పిటల్లో సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసినాము తర్వాత ప్రియా మేనేజ్ మేనేజ్మెంట్ చేసినాము ఇంట్రా కూడా మేనేజ్మెంట్ చేసినాము పోస్ట్ ఆఫ్ ఆల్సో ఇస్ వెరీ నైస్ వెరీ వెరీ డిశ్చార్జ్ అంటే ఇక్కడ ఏమంటే మేనేజ్మెంట్కి కూడా నేను గొప్పగా చెప్పాలనుకుంటున్నాను ఒక విషయం ఏమంటే పేషెంట్ వాడిలో ఉంటారు ఎవరికైనా ఏమైనా బాధ ఉంటే చెప్తారు మేడం నాకు ఎట్లా నొప్పి వస్తుంది లేదంటే నాకు మోషన్ అవుతూ ఉంది సంథింగ్ దే విల్ టెల్ బట్ ఇట్ ద పేషెంట్ విల్ నాట్ రిప్రెస్ రిప్రజెంట్ ఏం చేయలేదు కానీ వీళ్ళ స్టాఫ్ కానీ మేడమ్ కానీ ఆమెను అర్థం చేసుకొని ఈ త్రీ డేస్ కూడా అంతకుముందు ఒక త్రీ డేస్ అన్నీ చూసుకోగలిగినారు సో ఈ స్టాఫ్ కూడా మంచిగా ట్రైన్డ్ అయి ఉన్నారనేది నా ఒపీనియన్ సో అటువంటి కేసెస్ మన కదిర్లో ఇప్పుడు ఎందుకు ఈ ప్రశ్న ఏంటంటే మన కదిర్లో మనం ఇలాంటి రిస్క్ కేసులు చేయగలుగుతున్నాము అనేది ఒక మెసేజ్ మేము ఇవ్వదలుచుకున్నాము సో మన కదిర్ ప్రాంతంలో ఎటువంటి రిస్క్ కేసు అయినా మనం హాస్పిటల్ ఇంకా సార్ వాళ్ళు వెంటిలేటర్లు కూడా తెప్పిస్తున్నారు వీ కెన్ ఛాలెంజింగ్ మంచి మంచి సర్జన్స్ ఉన్నారు మంచి మంచి అనసిటిస్టులు ఉన్నారు సో మన కదిరి ప్రాంతంలో కూడా దూర ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదు ఇక్కడే మంచి మంచి సర్జరీలు జరుగుతాయి క్రిటికల్ కేసెస్ కూడా మేనేజ్మెంట్ జరుగుతుంది సో మా టీం అందరికీ రిషి డాక్టర్ రిషితా మేడం డాక్టర్ విజయ్ బాబు గారు అండ్ మన అశోక్ సారు రేణుకా మేడం అండ్ మై అసిస్టెంట్ నకీబ్ అందరం కలిసి ఈ పేషెంట్కి మనం సక్సెస్ఫుల్గా టుడే వి ఆర్ గోయింగ్ టు డిశ్చార్జ్ సో ఇట్ ఇస్ వెరీ హ్యాపీ మూమెంట్ థ్యాంక్ యూ అంజులా అనే పేషెంట్ మన దగ్గరికి అకేషనల్గా పెయిన్ అబ్దామని పడుకు కడుపులో ఒక గడ్డలాగా ఉందని మన దగ్గరకు వచ్చారండి వచ్చిన తన చూస్తే అది ఏడో నెల గర్భంలాగా అంత పెద్ద గడ్డగా ఉందన్నమాట సో మనం అది స్కాన్ చేసుకొని అందులో పేషెంట్కి మెంటలీ రిటార్డెడ్ సో మనము అన్ని ఫిట్నెస్ అవన్నీ చెక్ చేసుకొని వీఆర్ వీ ప్లాన్ ఫర్ హిస్ట్రెక్టమీ వీ గ్రూప్ అంటే మా సర్జన్స్ అండ్ అనస్తటిస్ట్ అందరం కలిసి ఆ మాస్ని మీ అన్ని అన్ని ఫిట్నెస్ అంతా ఉన్న తర్వాత హిస్టక్టమీ చే చేయడం జరిగింది అండ్ పేషెంట్ రికవర్డ్ వెల్ అండ్ ఇన్ మై పార్ట్ వీ డన్ అవర్ బెస్ట్ సరే చూసినా ఆయన గర్వత గర్వత అని అడుగుతాడా నాకు బాగలేక నాకు తెలుపు చేసుకొని పోవడము వేసుకొని రావడము పల్లాపూలు లేదే పని అయిపోతాను అది అంబులెన్స్ మాట్లాడుకోవడము పోవడం ఆడ పది రోజులు ఉండడము వాళ్ళు కొంచెం లేదని రావడము వీళ్ళని ఆడ ఎడవలేసానమ్మా ఆ పిల్ల ఏం చేస్తుందంటే అంటే పోయి మట్టి బీజారేది తినేది బొగ్గులు తినేది అట్లా చేసి ఉంటే చూసుకుంటాను సార్ నేను లేను కదా రెండు సంవత్సరం నుంచి నాకు ప్రాబ్లం ఉంది ఈ అమ్మని ఒకతాను నీ స్వీట్ ఫోన్లో అబ్బాయిని ఒకతాను నీ అబ్బాయి అంటే ఎడైనా ఉండగలుగుతాడా అమ్మాయితో చాలా బాధపడుతున్నాను సార్ నేను సార్ అబ్బాయి కూడా అలాంటి వారు వాళ్ళన్న అప్పకు కూడా ఏమిటో నన్ను మా అమ్మ ఇచ్చేసి నలభై సంవత్సరాలకి ఇద్దరితో చాలా బాధపడుతున్నాను సార్ ఇద్దరు అట్లాంటి వాళ్ళే నా భాస్ తోలమ్మారి తోలమ దిగువళి సార్ నెల జీవన తోలమ గ్రామం నా పేరు శ్రీ లక్ష్మీ మీ భర్త పేరు శ్రీరాము ఇంతమంది పిల్లలు ఇద్దరే సార్ ఇద్దరే ఉంది